హలో అండి, welcome back to SV channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇదే మా ఇంటి ముందున్న డెకరేషన్ అన్నమాట, దీపావళి డెకరేషన్. నాకు వచ్చిన దాంట్లో, నేను చేయగలిగిన దాంట్లో నేనైతే ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఈసారి మేము బయట ఏమీ కొనలేదనమాట, దీపావళి షాపింగ్ ఏం చేయలేదు. లాస్ట్ ఇయర్ ఉన్నవి, ఈ సంవత్సరం కొనుక్కున్నవి పండగలకి అన్నిటి పెట్టి అయితే చేసేసుకున్నాము. అండ్ అలాగే ఈ కిటికీల మీద, ఈ మెష్ డోర్ మీద ఉన్న ఈ దీపాలు మా అమ్మ నా కోసం స్పెషల్ గా చేసి పెట్టింది అనమాట. కలర్ పేపర్ తో చేసింది. యాక్చువల్లీ చాలా నీట్ గా ఉండేది. ఉజ్వల్ నడిపేశాడు. ఇదే మా పూజా సెటప్ బాగుందా? అప్పటికప్పుడు ఈ పూజా సెటప్ అయితే సెట్ చేసుకొని అయితే చేసాము. యాక్చువల్లీ నేను ఇంత ఇదిగా చేద్దామని అనుకోలేదు. సుభాష్ గారి పట్టుదల వల్ల ఇలా అయితే మేము ఫైనల్ గా దీపావళి రోజున ఫుల్ సాటిస్ఫాక్షన్ తో అయితే పూజ చేసాం.
క్రాకర్స్ పంచుకుంటున్న మహానుభావులు రెండు రకాల క్రాకర్స్ తెచ్చి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎవరు ఈ మహానుభావుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు, ఆ మహానుభావుడు చేస్తున్నాడు. అబ్బో కాల్చే మనగాడమ్మా.
మాది అపార్ట్మెంట్ కదా, సో కిందకి వెళ్ళి మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గర కదా బాంబులు కాల్చుకోవాలి. కానీ మాకు మా గుమ్మం ముందు కూడా ఏవైనా ఒక 2 బాంబులు, ఓ 2-3 రకాల బాంబులు కాల్చుకోవడం బాగా ఇష్టం. కాకపోతే ఒక్క చిచ్చుబుడ్లు మాత్రమే ఈసారి కాల్చుకున్నాం అనమాట. సో అలా ఏవో ఒక 2-3 ఇంటి గుమ్మం ముందు అలా కాల్చేసేసుకొని ఇంకా మేమందరం కలిసి అయితే కిందకి వెళ్ళిపోతాము. ఒక విషయం అయితే మీ అందరికీ ఖచ్చితంగా చెప్పాలి. ఈ ముగ్గులు ఉన్నాయి కదా, ఈ ముగ్గులు అంత అట్రాక్టివ్ గా కనపడటానికి కారణం ఆ పసుపు కుంకుమే. ఆ ఐడియా మా వాచ్మెన్ ఆంటీ ఇచ్చారు, అలా వెయ్యి అని. సో ఇదే అన్నమాట మా దీపావళి సెలబ్రేషన్ స్టార్టింగ్. మేము రాకముందే చాలా మంది వచ్చేసారు, కాల్ చేశారు, అయిపోయింది, వెళ్ళిపోయారు. సో మేము వచ్చేటప్పటికి ఇంకా తక్కువ మంది ఉన్నారు. అంతకుముందు అసలు మొత్తం అందరూ ఉన్నారంట. మేము లేట్గా వెళ్ళాము.
భయం వేస్తుంది.
ఇటు పక్క జరగ జరపమనండి. వదిలే, అది వదిలే. వర్ష అటు తిప్పింది రాలేదు వర్ష.
చక్కగా వెలిగించి కాకరపోవత్తిని తిప్పాడు ఉజ్వల్, కానీ చూసాను తప్ప దాన్ని వీడియో తీయలేదన్నమాట.
ఏం కాదు, చెయ్యి వదిలే.
రెండోసారి అలాగే చేస్తాడని చెప్పి అలాగే వెలిగించాం కానీ వెలిగించలేదు.
తిప్పు. ఇదిగా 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 ఇటు చూడు, ఇట్లా ఇట్లా.
సో నేనే నా చేత్తోనే అలా తిప్పాను.
ఇటు ఇటు. అక్కడే ఉండు. ఇటు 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 చూడాలి. అరే
ఈ భూచక్రం తిరిగేటప్పుడు మాత్రం చాలా భయపడ్డాను, ఎందుకంటే నాకు తెలియదు అనమాట ఇది 2 సార్లు తిరిగిద్ది అని.
మూడు మూడా రెండా? అయిపోయింది.
ఆగిపోయి మళ్ళీ తిరిగింది. సో అలా మేమైతే ఫస్ట్ డే అయితే దీపావళి ఇలా బాంబులు కాల్చుకున్నాము. ఇది సెకండ్ డే. ఉజ్వల్ తన ఫ్రెండ్స్ కలిసి ఇలా గుడ్లు ఆడి చిన్ని చిన్ని బాంబులప్పుడు వచ్చి చూసి కొంచెం అరిశారు. ఇది నేను అడగకుండా తీశానమాట సుభాష్ గారు వీడియో. ధైర్యంగా సీన్ టపాకాయలు కాలుస్తున్నానని. నాకు చాలా ఇష్టం సీన్ టపాకాయలు కాల్చడం అంటే. ఎంత ఇష్టం అంటే అసలు చిన్నప్పటి నుంచి ఇంకా అదో ప్యాకెట్ నేనే కాల్చేదాన్ని. అడగ్గా అడగ్గా ఒక హాఫ్ ప్యాకెట్ కూడా కాదు అసలు, చాలా కొన్నే ఇచ్చారనమాట. అది కూడా నమ్మకం లేకోకుండా ఇచ్చారు. నేను కాలుస్తుందంటే మళ్ళీ దాన్ని వీడియో తీశారనమాట. సో అందుకే అమ్మాయిలు అందరూ భయపడరు బాంబులు కాల్చడానికి కదా. సో ఇలా నేనైతే ఇది ఈసారి అనమాట ట్రై చేశాను. నాకు అసలు తెలియదు ఇలా తిప్పుతారని.
పైకి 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 తిప్పు, పైకి ఇట్లా ఇట్లా ఇటు
సుభాష్ గారు తిప్పారు. సో నేను కూడా ఒకసారి ట్రై చేశాను. చాలా కొంచెం భయపడ్డాను కానీ స్టార్టింగ్లో, తర్వాత మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది తిప్పుతుంటే. నాకు చాలా బాగా నచ్చింది.
ఇటు తిప్పు, కెమెరా వంక చూడు.
సో మేమైతే ఇలా మా దీపావళి అయితే చేసుకున్నాము.
చాలు చాలే, అనుకుంటుంది, వదిలే.
మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.